వివేకానంద పాఠశాల లో సంక్రాంతి పండగ పురస్కరించుకుని ముందస్తు సంబరాలు అత్యంత వైభవంగా జరిగాయి. ఈ వేడుకల్లో భాగంగా నిర్వహించిన ముగ్గుల పోటీలు అందర్నీ ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమానికి గ్రామ సర్పంచ్ బొంతల నాగమణి మల్లేష్ ముఖ్య అతిథిగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి వేడుకలను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, నేటి యాంత్రిక జీవనంలో పిల్లలకు మన పండుగలు, సంప్రదాయాల పట్ల అవగాహన కల్పించడం అభినందనీయమని అన్నారు. గ్రామీణ సంస్కృతిని ప్రతిబింబించే ఇలాంటి కార్యక్రమాలు విద్యార్థుల్లో సృజనాత్మకతను పెంపొందిస్తాయని వారు పేర్కొన్నారు. విద్యార్థినుల కోసం నిర్వహించిన ముగ్గుల పోటీలకు న్యాయ నిర్ణేతలుగా ప్రభుత్వ ఉపాధ్యాయులు జ్యోత్స్న, శ్యామల వ్యవహరించారు. విద్యార్థులు వేసిన రంగురంగుల రంగవల్లులను వారు క్షుణ్ణంగా పరిశీలించి ఉత్తమ ప్రతిభ కనబరిచిన వారిని విజేతలుగా ఎంపిక చేశారు. పాఠశాల ప్రిన్సిపల్ సతీష్ గౌడ్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జ్లు తిరుపతి, మహేష్లు పర్యవేక్షకులుగా వ్యవహరించారు.
ఆనందాలే వెల్లువైతే కళ్ళలోన, అనురాగాలే నిండిపోవా గుండెలోన. ఆనందాలే వెల్లువైతే కళ్ళలోన, అనురాగాలే నిండిపోవా గుండెలోన.
మమతల మాలలు తెచ్చి, ఆ కలతలనే చెరిపేసి, ముంగిట ముగ్గులు పెట్టి, గొబ్బెమ్మల కొలువే చేసి. హైలో హైలెస్సారే, హరిదాసులు వచ్చారే, దోసిటి రాసులు తేరే, కొప్పుని నింపేరే. డోడు బసవడు చూడే, వాకిట నిల్చున్నాడే, అల్లరి చేస్తున్నాడే, సందడి మనగాడే. కొత్తల్లుళ్ళ అజమాయిషీలే, బావ మరదళ్ళ చిలిపి వేషాలే, కోడి పందాల పరవళ్ళే, తోడు పేకాట రాయుళ్ళే, వాడ వాడంతా సరదాలే చిందులేసేలా.
భోగి మంటలే, గణగణ గణగణ గంగిరెద్దులే, గణగణ గణగణ కిరణ కాంతులే. సూర్యుడే చక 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 మకర రాశిలో మెరిసే మురిసే సంక్రాంతి.
నాళ్ళ సంబరమే ఉత్సవమే, ఏడాది పాటంత జ్ఞాపకమే. క్షణం తీరిక, క్షణం అలసట, వశం కాని ఉత్సాహం.
గొబ్బి అల్లా, గొబ్బి అల్లా, పండగొచ్చే గొబ్బి అల్లా, ఎవ్రీబడి గొబ్బి అల్లా, సింగ్ this melody గొబ్బి అల్లా, పెద్ద పండగండి గొబ్బి అల్లా, let's get trendy గొబ్బి అల్లా.
Basically, technically, logically, practically, basically, technically, logically, practically and finally, it's an attitude Pongal. It's a blockbuster Pongal.
Girls, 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 no dangal, celebrate the Pongal.
గొబ్బి అల్లా, గొబ్బి అల్లా, పండగొచ్చే గొబ్బి అల్లా, ఎవ్రీ ఇయర్ గొబ్బి అల్లా, కమ్ టు పల్లెటూరు గొబ్బి అల్లా, కలిసి మెలిసి గొబ్బి అల్లా, let's have fun గొబ్బి అల్లా.
Actually, annually, colorfully, housefully, actually, annually, colorfully, housefully and finally, it's an attitude Pongal. It's a blockbuster Pongal.
Me body ఉన్న కండిషన్కి డాన్సులు ఊపులు అవసరమా సార్? పదండి పదండి, డ్రెస్ వేసుకోండి.
Bye, happy Sankranti.